తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చట్టం అమలు ఏప్రిల్ 14 నుండి చారిత్రాత్మక ప్రారంభం. Abhi TV News. Abhi TV News ప్రత్యేక కథనం. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చట్టం అమలుకు రంగం సిద్ధమైంది. రేపటి నుంచి అంటే ఏప్రిల్ 14 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ చట్టాన్ని అధికారికంగా అమలు చేయనున్నట్లు నీటిపారుదల మరియు పౌర సరఫరాల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక జీఓను విడుదల చేయనుంది. ఈ ఉత్తర్వులో వర్గీకరణకు సంబంధించిన విధి విధానాలను స్పష్టంగా వివరించనున్నారు. ఎస్సీ వర్గాలలో పేద, నలిగిన వర్గాలకు సముచిత న్యాయం జరిగేలా ఈ చట్టం రూపుదిద్దుకుంది. దశాబ్దాలుగా న్యాయం కోసం జరుగుతున్న పోరాటానికి తెలంగాణ ప్రభుత్వం చరిత్రలో నిలిచిపోయే విధంగా స్పందించింది. ఈ చట్ట అమలుతో లక్షలాది మంది ఎస్సీ వర్గాల ప్రజలకు న్యాయబద్ధమైన అభివృద్ధి అవకాశాలు లభించనున్నాయి. ఈ అంశంపై మరిన్ని విశ్లేషణలు మరియు ప్రత్యక్ష ప్రతిస్పందనల కోసం మా Abhi TV News ఛానల్ను ఫాలో అవ్వండి.